దేవుని వాక్యాన్ని ప్రేమించే ప్రియులందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొక సందేశాన్ని ఆలకించడానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని వాక్యాన్ని నేర్చుకోవడంలో మనం సంతోషించాలి, మనం ఎంజాయ్ చేయాలి. సో దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుంటూ ధ్యానించినప్పుడు నిజంగా దావీదు అన్నట్టే కొవ్వు మెదడు దొరికినట్టుగా ఉంటుంది. మాంసం తినే వాళ్ళకి క్రొవ్వు మెదడు టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పాల్సిన పని లేదు. దేవుని వాక్యం కూడా అంత రుచికరంగా ఉంటుంది. ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం 3వ అధ్యాయంలో హవ్వ సాతాను వీరిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణలో హవ్వ ప్రవర్తిస్తున్నటువంటి తీరు గురించి ఆలోచిస్తూ ఉన్నాం. దేవుని ఆజ్ఞల విషయంలో హవ్వ యొక్క స్వభావం ఎలా ఉందో, ఆ ఆజ్ఞలకు హవ్వ ఎలా స్పందిస్తుందో, ఆ ఆజ్ఞలను సాతానుకు చేరవేసే క్రమంలో హవ్వ ఏం మాట్లాడుతుందో మనం తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా గడిచిన భాగంలో దేవుని ఆజ్ఞను హవ్వ కుదించినట్టుగా తెలుసుకున్నాం. 3వ అధ్యాయం 2వ వచనంలో అది మనకు అర్థమవుతుంది. అయితే 3వ వచనాన్ని గమనిస్తే హవ్వ దేవుని ఆజ్ఞలను కుదించటం మాత్రమే కాకుండా దేవుని ఆజ్ఞలకు కలిపి దానిని కఠినం చేసింది. గడిచిన భాగంలో మీకు ఈ సంగతి చెప్పాను. దేవుని ఆజ్ఞను మనం కుదించినప్పుడు ఏం జరుగుతుంది? దాని తీవ్రత కొన్నిసార్లు మనం తగ్గించే వారం అవుతాం, దాని ఇంటెన్సిటీని తగ్గించే వారం అవుతాం. అయితే దేవుని ఆజ్ఞకు మనం కలిపినప్పుడు, తీసేసినప్పుడు తీవ్రత తగ్గిపోతే, కలిపినప్పుడు ఇంకా ఎక్కువైంది, ఉండాల్సిన దానికంటే ఎక్కువైంది. అంటే ఇప్పుడు ఏం అర్థం చేసుకోవాలంటే రెండూ తప్పే, కలిపినా తప్పే, తీసేసినా తప్పే. ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకోవటమే మంచి విషయం. సో ఇప్పుడు హవ్వకు ఆదాముకు దేవుడిచ్చిన ఆజ్ఞలకు గాను హవ్వ కొంత కలిపింది. ఏం కలిపిందో చూడండి. ఆ వచనాలను మరలా మనం పరిశీలిస్తే ఆదికాండం 2వ అధ్యాయం 16, 17 వచనాలను, ఆదికాండం 3వ అధ్యాయం 2, 3 వచనాలను పరిశీలించి చూస్తే మనకేమర్థమవుతుందంటే, దేవుడు మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలములను మీరు తినకూడదు అన్నాడు. అంతేనా? ముట్టకూడదని చెప్పాడా? చెప్పలా. ఎక్కడి నుంచి వచ్చింది మరి ముట్టకూడదు? 3వ అధ్యాయం 3వ వచనంలో మీరు గమనిస్తే హవ్వ మాట చెప్తుంది, మీరు ఆ పండును తినకూడదు, ముట్టకూడదు అని దేవుడు చెప్పినట్టుగా హవ్వ చెప్తూ, అంటే హవ్వ ఏం చేసింది? దానికి కొంత కలిపింది. ఇప్పుడు కొన్ని మాటలకి మరికొన్ని మాటలు కలిపినప్పుడు ఇదే కదా విన్నదానికి కొసరేయటం అంటే.
విన్నదానికి కొసరేయటం అంటే ఇదే. మనం చాలాసార్లు ఈ పని చేస్తూ ఉంటాం. హవ్వ దేవుని ఆజ్ఞల విషయంలో ఈ పని చేసింది. మనము మన రోజువారీ సంభాషణలో ఈ పని చేస్తూ ఉంటాం. ఇప్పుడు మన స్నేహితులు మనతో ఏదైనా ఒక మాట చెప్తే, ఈ మాట తీసుకెళ్ళి పలానా వ్యక్తికి చెప్పమని చెప్తే, ఆ చెప్పే క్రమంలో కొన్నిసార్లు మనం కొన్ని తీసేసి చెబుతాం, అది గడిచిన భాగంలో పాఠం. ఇంకొన్నిసార్లు కొంత కలిపి చెబుతాం. లేదా నీ గురించి పలానా ఆయన ఏమన్నాడో తెలుసా, పలానామ ఏమందో తెలుసా, వాళ్ళు చెప్పమనరు, నువ్వే చెప్తున్నావు పోయి. ఈ చెప్పే క్రమంలో వాళ్ళు ఏమన్నారో అంతవరకు చెప్తే వెళ్ళని గుడ్, చాలా మంచిది. కానీ అటు చెప్పవు. వాళ్ళు ఏమైతే అన్నారో ఆ అన్నదానికి నువ్వు కొంత యాడ్ చేయాల. నీ సొంతానికి కొన్ని మాటలు యాడ్ చేసి ఆ విషయం చెప్పినప్పుడు ఏమవుతుంది, అతను అన్నది ఒకటి, ఇక్కడ చేరవేయబడింది ఇంకొకటి. అంటే ఏమవుతుంది, ఈ క్రమంలో అర్థమే మారిపోద్ది, పూర్తిగా దానికి ఉన్నటువంటి మీనింగ్ పోతుంది. సో కొన్ని మాటలకి మనం ఇంకొన్ని మాటలు కలిపితే అప్పుడేం జరుగుతుందంటే ఆ మాటలకున్న మొదటి అర్థం పూర్తిగా కోల్పోయేటువంటి వారంగా ఉంటాం. ఇప్పుడు ఇలా చేసినప్పుడే లేనిపోని విషయాలు పుట్టించబడేది. గాసిప్స్ అనేవి ఇలాగే తయారవుతాయి. తర్వాత వీటినే ఇవే కొండేల్లాగా మారిపోతాయి. కొండేలు చెప్పడం అంటారే, అది ఇలాంటిదే. కొండేలు చెప్పడం అంటే ఏంటంటే లేని వాటిని పుట్టించి వాటికి కొత్తవి చేర్చి ఆ వ్యక్తి అనని మాటలు అన్నట్టుగా ప్రచారం చేయటం. హవ్వ ఇలా కలపడం ద్వారా దేవుని మాటలకి దేవుని ఆజ్ఞను ఆమె ఏం చేసిందంటే కఠినం చేసింది. అంటే కఠినం చేయటం అంటే ఇప్పుడు ఆ ఆజ్ఞను మనం వింటే, ఆ ఆజ్ఞను మనం అర్థం చేసుకుంటే దేవుడు మనకు ఎలా కనిపిస్తాడంటే ఒక క్రూరుడిలాగా కనిపిస్తాడు, ఒక శాడిస్ట్ లాగా కనపడతాడు. శాడిస్ట్ అంటే ఏంటంటే ఇతరులను బాధ పెట్టి ఆయన ఆనందించేవాడు. ఇతరులు బాధపడుతుంటే చూసి ఆనందించేటువంటి వాడులాగా దేవుణ్ణి హవ్వ చిత్రీకరించింది అని చెప్పచ్చు. ఈ వాక్యాన్ని, ఈ విషయాన్ని మనం వింటుండగా మనం అందరం అర్థం చేసుకోవాలి, మనం అందరం ఆలోచన చేయాలి. మనం వింటున్న మాటలకు, మనం తెలుసుకుంటున్న మాటలకి మసాలా యాడ్ చేస్తున్నామా, ఉన్నది ఉన్నట్టుగా అందిస్తున్నామా, లేదా దానికి ఏదన్నా కొంత చేరుస్తున్నామా, లేకపోతే ఉన్న విషయాల్లో కావాలనే కొన్ని విషయాలు తీసేసి అసలు అర్థం పోయేటట్టుగా, వేరే వ్యక్తికి ఇంకొక విషయం చేరువయ్యేటట్టుగా మనం మాట్లాడే మాటలు, సంభాషణలు ఉంటున్నాయా అనేది మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు ఇంకొక ఉదాహరణ గమనిద్దాం మనం. అంటే దేవుని మాటలకు లేదా ఒక ఆజ్ఞకు ఏదైనా కలిపితే ఏమవుతుందో అనేది చూద్దాం. నేను గడిచిన భాగంలో ఉదాహరణ చెప్పినట్టుగానే ఆదివారం 10 గంటల లోపుగా మందిరంలో ఉండాలి, ఇది ఆజ్ఞ అనుకుందాం. ఆదివారం 10 గంటల లోపుగా మందిరంలో ఉండాలి. దీన్ని మనం ఏం చూసామంటే దీంట్లో నుంచి తీసేసినప్పుడు ఆదివారం 10 గంటలు, లేకపోతే ఆదివారం అలాగే ఉంచి 10 గంటలు అనే పదం తీసేస్తే ఏమొచ్చింది? ఆదివారం మందిరంలో ఉండాలి, ఎప్పుడు వెళ్ళినా పర్లేదు అనేది ఒక భావం అయితే, ఇప్పుడు చూడండి, ఆదివారం 10 గంటల లోపుగా మందిరంలో ఉండాలి అనేది ఆజ్ఞ అయితే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? ఆదివారం ఆరాధనకు రావద్దనే కాదు. దాని అర్థం ఏంది? 10 గంటల లోపుగా రావాలని. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఇది కలిపినప్పుడు ఏమైందంటే, పాస్టర్ గారు ఆదివారం 10 గంటల లోపుగానే రమ్మన్నాడు, లేకపోతే రావద్దన్నాడు. ఈ లేకపోతే రావద్దన్నాడు అనేది పాస్టర్ గారు చెప్పలా, నువ్వు కలిపేవది. ఆయన ఏమన్నాడంటే ఆదివారం 10 గంటల లోపుగా మందిరంలో ఉండాలి, అదే ఆయన అంది. అంటే క్రమంగా రమ్మని, సమయానికి రమ్మని ఆయన ఆ మాటలు, ఆ ఉద్దేశంతో ఆ మాటలు చెప్పాడు. కానీ అది మనకెట్లా అర్థమైంది అంటే మనం ఎట్లా దాన్ని తీసుకుంటున్నాం, దానికి మనం యాడ్ చేయటం ద్వారా ఏమవుతుంది, కలపటం ద్వారా ఏమవుతుంది, ఆ తేడాని మనం అర్థం చేసుకోవాలి. అయితే హవ్వ ఇలా ఎందుకు కలిపింది అని ఆలోచిస్తే కొంతమంది పండితులు ఒక ఆలోచన చెప్తున్నారు. వాళ్ళు వాస్తవంగా హవ్వ కలిపిన దాన్ని సమర్థిస్తున్నారు, మంచి పని చేసింది హవ్వ అని. ఎందుకు కలిపి ఉంటారు, ఎందుకు కలిపి ఉండొచ్చు? కొన్నిసార్లు మనం కూడా ఈ పని చేస్తాం. లేని వాటిని ఎందుకు చెప్తాం? ఒక వ్యక్తి అనని మాటని అన్నాడని ఎందుకు చెప్తాం? ఎందుకు చెప్తాం తెలుసా? భయం ఉండాలని. మీ నాన్న ఆ మాట అనలేదు, కానీ మీ నాన్న పేరు తగిలిస్తారు, నాన్న ఇట్ట చెప్పాడు, అట్లయితే అమ్మ ఇనిద్దని, అట్లయితే అమ్మ నీకు కావాల్సింది ఏదో చేసి పెట్టిద్దని.
మీ సార్ ఆ మాట అనలేదు, కానీ మీ సార్ పేరు తగిలిస్తారు, సార్ ఇట్లా చెప్పాడు, అట్లయితే మీరు వింటారని, మీ పక్కన వాళ్ళు వింటారని, మీరు అనుకున్న పని జరిగిపోయిద్దని. ఇప్పుడు ఇక్కడ హవ్వ ఎందుకు ముట్టవద్దు అనే మాట చెప్పింది అని అంటే ఆ చెట్టు గురించి జాగ్రత్త పడాలని, లేకపోతే కఠినంగా ఇంకా అసలు ఆ చెట్టు ముఖమే చూడకూడదు అని జాగ్రత్త తీసుకునే విధానంలో ఈ మాట చెప్పుండొచ్చు అని కొంతమంది యొక్క ఆలోచన. అయితే ఒక మాట గమనించాలి, దీన్ని ఇంకొంతమంది పండితులు ఎట్టా ఆలోచిస్తున్నారంటే, అందరూ ఆలోచించాలి, ఎప్పుడైతే హవ్వ ఈ చెట్టును లేదా ఆ చెట్టు పండును మీరు ముట్టకూడదు అని అన్నదో, వెంటనే అక్కడున్న సాతాను, ఎట్టున్నాడు సాతాను అక్కడ? సర్పవేషంలో ఉన్నటువంటి సాతాను ఆమెని చెట్టు మీదకి తోసినట్టుగా, తోసినప్పుడు హవ్వెళ్ళి ఎక్కడ పడుద్ది? చెట్టు మీద. ఆ పండు ఆమె చేతికి తగలటమో తాకటమో జరుగుతుంది. అలా జరిగినప్పుడు చూడు, నువ్వు ఇప్పుడు దాన్ని ముట్టుకున్నావు, దేన్ని? ఆ పండుని ముట్టుకున్నావు, అయినా నువ్వు చచ్చిపోయావా? చావలేదు కదా. అంటే దాని అర్థం ఏంటి? నువ్వు ముట్టుకున్నా చావలేదంటే పండు తిన్నా చావు అని పాపం చేయడానికి హవ్వను ప్రోత్సహించినట్టుగా కొంతమంది పండితులు అభిప్రాయపడుతున్నారు. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది అసలు ఎందుకు జరిగింది? ముట్టవద్దు అనేది చేర్చారు కాబట్టి. అదే ఆ మాట చేర్చకుండా ఉంటే పరిస్థితి ఇంకో రకంగా ఉండొచ్చు. సో ఏది ఏమైనా దేవుని వాక్యానికి కొన్ని విషయాలు కలిపినప్పుడు వాక్యంలో ఉన్న అసలు అర్థాన్ని మనము పోగొట్టుకుంటాం. సో ఎప్పుడు కూడా దేవుని వాక్యానికి కొన్ని విషయాలు మనము కలిపే ప్రయత్నం చేయకూడదు. దేవుని వాక్యంలో మనం ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 2వ వచనాన్ని గమనిస్తే ఏముంది అక్కడ? దేవుని ఆజ్ఞలకు ఏది కలపకూడదు, ఏది తీసేయకూడదు. తీసివేసినప్పుడు ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 19వ వచనంలో తీసివేసినప్పుడు జీవవృక్షంలోనూ పరిశుద్ధ పట్టణంలోనూ పాలు లేదన్నాడు. కలిపితే కూడా వచ్చే ప్రాబ్లమ్స్ గురించి అదే అధ్యాయంలో రాయబడ్డాయి. కాబట్టి దేవుని ఆజ్ఞకు ఏదైనా కలపటం ద్వారా దేవుని యొక్క మంచితనాన్ని అర్థం చేసుకోవటంలో మనం విఫలమవుతాం. దేవుణ్ణి ఒక క్రూరుడిలాగా భావించడానికి, శాడిస్ట్ లాగా భావించడానికి అవకాశం ఉంటుంది. కనుక దేవుని వాక్యానికి ఏది కలపక ఉన్నది ఉన్నట్టుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. హవ్వ ఇంతేకాదు, ఇంకొక పని కూడా చేసింది. ఆవిడ చేసిన మరొక పని ఏంటనేది రేపటి భాగంలో తెలుసుకుందాం. అయితే ఈ భాగంలో విన్న విషయాన్ని మనం అర్థం చేసుకుంటే, దేవుని ఆజ్ఞల్లో నుండి నేను ఏదైనా తీసేస్తున్నానా, దేవుని ఆజ్ఞలకు నేను ఏదైనా కలుపుతున్నానా? ఒకవేళ బైబుల్కి దేవుని ఆజ్ఞలకు మనం ఏదైనా తీసేయటం, కలపటం ఇప్పటి వరకు చేయకపోయినా, మనం అందరం కూడా మన స్నేహితులతో మాట్లాడే సందర్భాల్లో స్వార్థపూరితమైన ఉద్దేశాలు కలిగి మన స్వార్థం మనం నెరవేర్చుకోవటానికి వాళ్ళు చెప్పింది ఒకటైతే దాన్ని కత్తిరించి ముక్కలు చేసి కుదించి దాని అర్థం మారిపోయేటట్టుగా చెప్పే ప్రయత్నం చేశామా? కావాలనే ఆ పని చేశామా? పరిశీలన చేసుకుందాం. రెండోది, కావాలనే ఒక మాటకి ఇంకొక మాట కలిపి, లేదా నేను మీకు ఉదాహరణలతో వివరించినట్టుగా అమ్మ పేరు వాడో, నాన్న పేరు వాడో, సార్ పేరు వాడో, పెద్దోళ్ళ పేరు వాడో, వాళ్ళు చెప్పని మాట చెప్పినట్టుగా చెప్పే ప్రయత్నం చేసామా? లేదా వాళ్ళు అన్నది ఒక మాట అయితే దానికి ఇంకా 4 మాటలు చేర్చి అసలున్న అర్థమే పోగొట్టి వాళ్ళ గురించి చెడుగా ప్రొజెక్ట్ అయ్యేటట్టు, చెడుగా మనుషులు అనుకునేటట్టు మనం ఈ కొండేలు పుట్టించటం కానీ, లేని వార్తలు పుట్టించటం కానీ చేసామా? ఈ విషయాలు మనం ఆలోచన చేసుకుని, ఒకవేళ అందులో నాది తప్పు ఉంది, నేను ఇలా చేశాను, విన్నదానికి కొసరేశాను, నేను ఉన్నదాన్ని మార్చేశాను, అర్థమే పోగొట్టే విధంగా ప్రవర్తించాను అని మీకు అర్థమైతే దేవుని దగ్గర ఆ విషయంలో క్షమాపణ కోరుకోండి. ఇంకెప్పుడు ప్రభువా నేను విన్నదానికి కొసరు వేయను, ఉన్నది మార్చేయను, విన్న దాంట్లో నుంచి తీసేయటం కానీ కలపటం కానీ చెయ్యను, ఉన్నది ఉన్నట్టుగా ఇంకొక వ్యక్తికి అందించే ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా ఇక్కడి నుంచి ఇంకొక తీర్మానం మనం ఏం చేసుకోవాలంటే, ఎవరైనా నీకు ఒక మాట చెప్పి ఆ మాటను తీసుకెళ్ళి పలానా వ్యక్తికి చెప్పమంటే ఎట్ట చెప్పాలి? ఆ వ్యక్తి ఎట్ట చెప్పాడో అట్లాగే. You don't have any right To change, to alter the words. అంటే ఆ వ్యక్తి చెప్పిన మాటని ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలే కానీ దాంట్లో నుంచి ఏదైనా తీసేయటం కానీ కలపటం కానీ చేయకూడదు. అలా చేస్తే నువ్వు సరైన వ్యక్తివి కాదు. అదేదో నీకు కొన్ని దురుద్దేశాలు మనసులో పెట్టుకుని దాంట్లో కొన్ని కలపటం తీసేయడం చేస్తున్నావని అర్థం. అలా నువ్వు చేసేవని ఆ వ్యక్తికి తెలిసిందనుకో, మళ్ళా నీకు ఈ పోస్ట్ మ్యాన్ ఉద్యోగం ఇవ్వడం. అంటే ఈ మాట పలాని వ్యక్తికి చెప్పరా, చెప్పమ్మా అని చెప్పి ఎప్పుడూ నీకు ఆ పని ఇంకా అప్పచెప్పరు. కాబట్టి నమ్మకంగా ఉందాం. విన్న మాటలు, ఉన్న మాటలు, దేవుని ఆజ్ఞలు ఉన్నవి ఉన్నట్టుగా అర్థం చేసుకుని పాటించేవారుగా ఉన్నాం. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మీరు మాకిచ్చిన నాలుకను మేము ఉపయోగించే క్రమంలో కొన్నిసార్లు చెడుకు మేము దాన్ని ఉపయోగించే వారంగా ఉన్నామని ఒప్పుకుంటున్నాం. స్వార్థపూరితమైన ఉద్దేశాలతో మరికొన్నిసార్లు అనుకోకుండా, గమనించుకోకుండా మాకు తెలియపరచబడిన విషయాలకు కొన్ని కలపటం, కొన్ని తీసేయడం చేసిన వారంగా ఉన్నామని ఒప్పుకుంటున్నాం. కుండాలు పుట్టించినటువంటి, లేని వార్తలు పుట్టించినటువంటి విధానం మాలో ఉందని ఒప్పుకుంటున్నాం. మమ్మల్ని క్షమించండి. ఇక ఆ విధమైన జీవితాన్ని మేము జీవించకుండా, అలాంటి ప్రవర్తన మేము ఇక ఏమాత్రము కలిగి ఉండకుండా, ఉన్నది ఉన్నట్టుగా ఈ గ్రంథములో ఉన్న విషయాలు కానీ, మా చెవులకు వినబడుతున్న విషయాలు కానీ ఉన్నవి ఉన్నట్టుగా అర్థం చేసుకునే వారంగా, పాటించే వారంగా, ప్రకటించే వారంగా ఉండటానికి సహాయం చేయండి. ఈ కలపటం, తీసేయటం అనేది మా యొక్క నిఘంటువులో లేకుండా మేము ప్రత్యేకమైన జీవితాన్ని, నీకు ప్రియమైన జీవితాన్ని జీవించే జీవితం దయచేయండి. అలాంటి భాగ్యం అనుగ్రహించండి. ఎవరైతే ఈ విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, కొండాలు చెప్పేవారుగా ఉన్నారో, లేని వార్తలు పుట్టించేవారుగా ఉన్నారో, స్వార్థపూరితమైన ఉద్దేశాల నిమిత్తమై ఇలా ప్రవర్తించేవారుగా ఉన్నారో వారందరికీ కనువిప్పు దయచేయండి. వారి మనసులు, ఆలోచనలు మార్చండి. ఈ విషయంలో జాగ్రత్త వహిస్తూ కొనసాగే కృప అనుగ్రహించమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ యొక్క జీవితాల్లో లేని వార్తలు పుట్టించకుండా, దేవుని ఆజ్ఞలకు కలపకుండా, దాని ద్వారా కలిగే దుష్ఫలితాల నుండి తప్పించుకునే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.